Hi friends, welcome back to our channel Ismart Uma talks. ఈ ఒక్క నెంబర్ను మీరు మీ దగ్గర ఉంచుకుంటే చాలు, కేవలం 10 సెకండ్స్లో అంటే 10 సెకండ్స్లోనే మీరు ఎవరి కోసమైతే ఈ నెంబర్ను అనుకొని మీ దగ్గర ఉంచుకుంటారో, అంటే మీకు నచ్చిన వాళ్ళు అవ్వచ్చు, మీరు ఇష్టపడే వాళ్ళు అవ్వచ్చు, లేకపోతే మీరు ఆశపడే మనిషి ఎవరైనా సరే వాళ్ళు ఖచ్చితంగా మీ వశం అవ్వాల్సిందే. వశం అంటే ఇక్కడ దీన్ని మాత్రం మీరు పొరపాటును కూడా తప్పు మాటగా అనుకోవద్దు. వశం అంటే మంచిగా వశం చేసుకోవటం, అంటే సొంతం చేసుకోవటం. వశాలంటే అవి చెడుగా ఉంటాయి, అవి వేరు. కానీ ఇదేంటంటే వీళ్ళు మన దారికి రావాలి, మన ప్రేమను అర్థం చేసుకోవాలి, వీళ్ళు మనకు సొంతం కావాలి, వీళ్ళు అంటే మనం ఎంత సిన్సియర్గా అయితే వీళ్ళని ప్రేమిస్తున్నామో అలాగే వాళ్ళు కూడా మన గురించి ఆలోచిస్తా వాళ్ళు కూడా మనకి దగ్గరకు రావటము, మనతో ఫోనుల్లో మాట్లాడటము, మనకంటూ వాళ్ళ బ్రెయిన్లో వాళ్ళ లైఫ్లో కొంచెం స్థానం ఇవ్వటం కోసము ఇది చాలా బాగా సపోర్ట్ చేస్తుందన్నమాట. ఎందుకు అనంటే ప్రతి మనిషికి కూడా జీవితంలో వచ్చేటప్పటికి ఎవ్వరో ఒకళ్ళు ఏదో ఒక టైంలో వాళ్ళకి నచ్చినటువంటి మనిషి అనేవాళ్ళు ఒకళ్ళు ఉంటారు. భార్యాభర్తలంటే ఇక పెళ్ళిళ్ళు చేసుకున్న తర్వాత భార్యకు భర్త లోకం, భర్తకు భార్య లోకం. కానీ పెళ్ళిళ్ళు కాని వాళ్ళలో అంటే వాళ్ళు ఆ మనసులో ఉన్నటువంటి ఇన్నర్ ఫీలింగ్స్ అవి చెప్పుకోవటం చేతకాక, లేకపోతే ఇష్టపడే వాళ్ళు కొన్నాళ్ళు కలిసి మెలిసి జర్నీ చేసిన తర్వాత ఏంటంటే మధ్యలో సడన్గా ఏంటి రకరకాల కారణాల చొప్పున విడిపోతూ ఉంటారు. అవి ఏ కారణాలన్నా అవ్వచ్చు. అవి అంటే సరిగ్గా మనం వెళ్ళి దాన్ని పరిశీలిస్తే అవి చాలా సిల్లీ రీజన్స్. ఆ సిల్లీ రీజన్స్ని వీళ్ళు ఏంటంటే పెద్ద పెద్ద భూతద్దాల్లో పెట్టుకొని చూసుకొని దూరం అయిపోతూ ఉంటారు. కాదు కాదు ఒకళ్ళు దూరం పెట్టేస్తూ ఉంటారు. అది అబ్బాయిలు అవ్వచ్చు, కొంతమంది అమ్మాయిలు అవ్వచ్చు అనమాట. కానీ యువతలు ఇంకొకళ్ళు ఏంటంటే తాపత్రయపడతా ఉంటారు, మాకు వాళ్ళే కావాలి, ఆ మనిషితో మేము మాట్లాడాలి అని చెప్పేసి వీళ్ళేంటంటే 24 గంటలు వాళ్ళ లోకంలోనే బ్రతుకుతూ ఉంటారు. లేచిన దగ్గర నుంచి వాళ్ళకు మెసేజ్లు పెట్టడము, వాళ్ళ కోసం స్టేటస్లు పెట్టడము, వాళ్ళని కదిలించుకోవటము, వాళ్ళకు ఫోన్స్ చేయటము, ఇట్లాంటివి రకరకాలుగా చేస్తూ ఉంటుంటే అవతల సైడ్ నుంచి వచ్చేటప్పటికి జీరో రెస్పాన్స్. అంటే కనీసం మెసేజ్లు అంటే ఈరోజు మార్నింగ్ 7 o'clock message పెడితే అది నైట్ 12 అయినా కూడా అక్కడ బ్లూటిక్స్ పడవు. అంత దారుణంగా చేస్తూ ఉంటారనమాట. చాలా సహనాన్ని పరీక్షిస్తూ ఉంటారు. అట్లా సహనాన్ని పరీక్షించినప్పుడు ఏంటంటే అవతల వాళ్ళకి చీ అని అనిపించిద్ది, అనిపించకుండా ఏముండదు. కానీ ఏంటంటే వాళ్ళు కావాలి అని మనసులో అంటే ఎట్లాగైనా సరే వాళ్ళతో మాట్లాడాలి అనే ఫీలింగ్ తోటి ఏంటంటే వీళ్ళు మళ్ళీ తెలిసినా కూడా మళ్ళీ కదిలిస్తూ ఉంటారు. కాసేపు కూసేపు కోపం వచ్చినా మళ్ళీ కదిలిస్తూ ఉంటారు. అట్లా రిపీటెడ్గా జరుగుతూ ఉంటుంది. అలాగే వాళ్ళు రిపీటెడ్గా అవాయిడ్ చేయటం కూడా రిపీటెడ్గానే జరుగుతూ ఉంటుంది. వీళ్ళు ట్రై చేస్తూనే ఉంటారు, వాళ్ళు అవాయిడ్ చేస్తూనే ఉంటారు. ఇక ఈ సమస్యకు సొల్యూషన్ లేదా, అసలు వాళ్ళు మాతో మాట్లాడతారా లేదా, అసలు అలాంటి వాళ్ళని దారిలోకి తీసుకొచ్చుకోవటం ఎలా అని చెప్పేసి ఏంటంటే చాలామంది ఇబ్బంది పడతా ఉంటారు. కొంతమంది ఏంటంటే మానసికంగా కొంచెం ధైర్యంగా ప్రిపేర్ అయ్యి పట్టించుకోకుండా వదిలేస్తూ ఉంటారు. కానీ అందరూ అలా ఉండరుగా, కొంతమంది చాలా సెన్సిటివ్గా ఉండి పిచ్చోళ్ళు అయిపోతూ ఉంటారు. వాళ్ళ గురించి ఆలోచించుకుంటా పదే పదే వాళ్ళనే తలుచుకుంటా ఇక ఏ పని మీద శ్రద్ధ పెట్టలేరు, పని కూడా చేయరు. పని పాట మీద శ్రద్ధ లేకుండా ఇంకా చదువుకునే పిల్లల్లో అయితే కాలేజీ పిల్లల్లో అవ్వచ్చు, అట్లా కొంతమంది ఏంటంటే చదువులను కూడా పక్కన పడేసేసి వాళ్ళ యొక్క భవిష్యత్తును కూడా పక్కన పెట్టేసేసి ఇక లైఫ్ అంతా కూడా ఇక వాళ్ళ టైం అంతా కూడా పూర్తిగా వాళ్ళకే కేటాయిస్తూ ఉంటారు. ఏమన్నంటే ఇష్టము ప్రాణము. మరి వాళ్ళు పట్టించుకోరు, వీళ్ళేమో వదిలిపెట్టరు. వాళ్ళెంత మొండిగా ఉంటారో వీళ్ళు కూడా అంతే మొండిగా ఉంటారు. అటు వాళ్ళని మార్చలేము, ఇటు వీళ్ళని మార్చలేము. మరి రెండు చేతులు కలవకుండా చప్పట్లు అవ్వవు. ఎట్లా మరి ఈ సమస్యకు సొల్యూషన్ ఏంటి అని చెప్పేసేసి ఇబ్బంది పడే వాళ్ళు చాలా చాలా మంది ఉన్నారనమాట. మామూలుగా మనుషులు దగ్గర ఉంటే ఇప్పుడు భార్యాభర్తలు అనుకోండి, వాళ్ళిద్దరు దగ్గర దగ్గరగా ఉంటారు కాబట్టి ఒకరికి కోపం వచ్చినా ఒకరు కూల్ చేసుకోవటానికి అవకాశం అనేది ఉంటుంది. భర్త అలిగితే భార్య బతివులాడుకోనో బొజ్జగిచ్చుకోనో కింద మీద పడి వాళ్ళు ఏంటంటే సరే కాసేపటికి నార్మల్ అవుతారు. అలా కాకుండా మనకి అందరి విషయాల్లో అలా కుదరదుగా, అందరూ అలా దగ్గరగా ఉండరుగా, దూరంగా ఉండే వాళ్ళు ఎక్కువ మంది ఉంటారనమాట. అది ఇష్టపడే వాళ్ళు అవ్వచ్చు, పెళ్ళిళ్ళు కాని వాళ్ళు, ఎలాంటి వాళ్ళు ఏంటంటే దూరంగా ఉండే వాళ్ళు ఎక్కువగా ఉంటారు. మరి అలాంటి వాళ్ళని దారికి తీసుకురావటానికి మనకి కుదరదు, ఎందుకంటే పక్కన ఉండరు కాబట్టి. దగ్గరుంటే కాళ్ళు పట్టుకోనో ఎట్లా కొట్లా బతివిలాడుకోనో దారిలోకి తెచ్చుకుంటాము. మరి అలా ఉండదు కదా, వాళ్ళు ఎక్కడో ఉంటారు, మనం ఎక్కడో ఉంటాము. ఫోన్స్ బ్లాక్లో పెట్టేసేస్తారు, ఫోన్ చేసి బ్రతిమలాడుకోవటానికి. మెసేజ్ పెడితే చూడరు, స్టేటస్ పెడితే చూడరు, అసలు జీరో రెస్పాన్స్. మరి అలాంటి వాళ్ళని దారిలోకి తీసుకొచ్చుకోవటానికి మీకు ఈ ఏంజల్ నెంబర్ అనేది చాలా చాలా పవర్ఫుల్గా ఉపయోగపడిద్ది అనమాట. అది ఏంటనేది మనం ఇప్పుడు క్లియర్గా చూద్దాం.
చాలా మంది కూడా అక్క మీకు తెలిసిన గురువు గారు ఎవరన్నా ఉంటే చెప్పండి అని అడుగుతున్నారు. ఇప్పుడు నేను చెప్తున్న గురువు గారు చాలా నమ్మకమైన గురువు గారండి. ఎన్నో పూజల రూపంలో, పరిహారాల రూపంలో మన సమస్యకి ఉన్నది ఉన్నట్లుగా చెప్తారు. మీకు ఎలాంటి సమస్యలున్నా సరే, ప్రేమ, పెళ్లి, ఉద్యోగం, రాజకీయం, విదేశీ ప్రయాణం, డబ్బు నిలకడలేకపోవటం, భార్యాభర్తల మధ్య గొడవలు, అప్పుల బాధలు, ఆస్తి తగాదాలు, చెడు అలవాట్లు మానలేకపోవటం, మానసిక సమస్యల నివారణ, సంతాన సమస్యలు, వివాహం కాకపోవటం, ఇలా ఒక్కొక్కరికి ఒక్కొక్క సమస్య అనేది ఉంటుంది కదా. మీకు ఎలాంటి సమస్యలున్నా సరే 100కి 100% పరిష్కారం అనేది దొరుకుతుంది. నేను కూడా చిన్న చిన్న సమస్యలకు పరిష్కారం అనేది పొందాను ఈ గురువు గారి దగ్గర. గురువు గారి నెంబర్ అనేది ఇక్కడ షేర్ చేస్తున్నాను. నెంబర్ వచ్చేసి 8328334329. ఈ నెంబర్కి ఫోన్ చేసి మీకు ఏ సమస్య ఉన్నా సరే చెప్తే గురువు గారి దగ్గర నుంచి మనకు మంచి పరిష్కారం దొరుకుతుంది.
ఈ నెంబర్ వచ్చేటప్పటికి చాలా పవర్ఫుల్ అనమాట. మీరు ఎక్కడ ఎంత దూరంలో ఉన్న వాళ్ళనైనా సరే మీ దగ్గరకు లాక్కొచ్చి పడేసేటటువంటి పవర్ఫుల్ నెంబర్ అనమాట. అందుకే వశం అవుతారు అని చెప్పేసి ఒక్క మాటలో మీకు క్లియర్గా చెప్పింది. ఏంటంటే మీరు ఇది వచ్చేటప్పటికి మీరు ప్రశాంతంగా ఉన్నప్పుడు చేసుకోండి. ఇది అబ్బాయి అయినా అమ్మాయి అయినా భార్యాభర్తలైనా చేసుకోవచ్చు. ప్రశాంతంగా ఉన్నప్పుడు చేసుకోండి. మనసులో ఏదైనా పని మీద ఉన్నప్పుడు కానీ అట్లా 2-3 పనులు గుర్తు రావటము, అలాగే ఇద్దరు ముగ్గురు కోసం వచ్చేటప్పటికి ఇట్లాంటివి చేయకూడదు. దీనికి వచ్చేటప్పటికి ఎటువంటి నియమాలు, రూల్స్, రెగ్యులేషన్స్ లేవు. ఎప్పుడైనా చేసుకోవచ్చు, ఇబ్బంది అయితే ఏమీ లేదు. కానీ రాత్రి పనుకునేటప్పుడు మాత్రమే చేయండి. ఎందుకంటే మీకు ఆ టైంలో పనులు పగలంటే ఏంటంటే బిజీగా ఉంటారు కాబట్టి ఎవరో ఒకరు ఫోన్లు చేయటము, ఎవరో ఒకరితో మాట్లాడటము, ఇట్లా రకరకాలుగా జరుగుతూ ఉంటాయి. కాబట్టి మీరేం చేస్తారంటే రాత్రి ప్రశాంతంగా పనుకుంటారు కదా తినేసేసి, అప్పుడు చేసుకోండి. మీకు ఇంకా ఫాస్ట్ రిజల్ట్ అనేది వచ్చింది అనమాట. ఎందుకంటే మైండ్ ఎక్కువగా నైట్ టైం కూడా వాళ్ళే గుర్తొస్తూ ఉంటారు కాబట్టి అసలు మర్చిపోయింది ఎప్పుడు అక్క అని చెప్పేసి మీరు అనొచ్చు. ఎప్పుడు పగలు కూడా గుర్తుంటారు, కానీ నైట్ టైం ఏంటంటే మనం కాస్త ప్రశాంతంగా ఉంటాం కాబట్టి మనకు నైట్ రిజల్ట్ రావడానికి చాలా త్వరగా అవకాశం అనేది ఉంటుంది. మీరేం చేస్తారంటే ఒక వైట్ పేపర్ తీసుకోండి. ఆ వైట్ పేపర్ మీద ఎటువంటి లైన్స్ కానీ ఎటువంటి గీతలు కానీ ఇలాంటివి కాకుండా ఫ్రెష్గా ప్యూర్ వైట్ పేపర్ ఒకటి తీసుకోండి. ఆ వైట్ పేపర్ తీసుకొని మీరేం చేస్తారంటే మనకి ఇక్కడ బ్లాక్ ఇంక్ తప్ప మిగిలిన ఏ కలర్స్ అయినా యూజ్ చేయొచ్చు అనమాట. ఎందుకంటే ఇద్దరు వ్యక్తులు కలవటం కోసం ఇది మనం చేస్తున్నాం కాబట్టి బ్లాక్ వద్దు. నలుపు ఏంటంటే కొంచెం మనకి చెడుకి ఉద్దేశించి ఉంటుంది కాబట్టి బ్లాక్ కలర్ మాత్రం వద్దు. ఇక రెడ్ అయినా యూజ్ చేయొచ్చు, ఇబ్బంది ఏమీ లేదు. అలా తీసేసుకొని దాని మీద మీరేం చేస్తారంటే 5498483 అనేటటువంటి ఈ ఏంజల్ నెంబర్ని దాని మీద రాసుకోండి. అలా రాసేసిన తర్వాత మీరేం చేస్తారంటే దాని వైపు చూస్తూ మనసులో వాళ్ళకి మీకు ఇష్టమైన వాళ్ళ పేరును మీరు ఎవరి కోసమైతే రాశారో వాళ్ళ పేరును మనసులో తలుచుకుంటూ ఒక 10 సెకండ్స్ మీరు ఆ పేపర్ వైపు చూస్తూ ఉండండి. అట్లా వాళ్ళతో మీరు మాట్లాడిన మాటలు కానీ ఇలాంటివన్నీ ప్రతిదీ ఉంటుంది కదా, అవన్నీ మీరు గుర్తు చేసుకుంటా దాని వైపు ఒక 10 సెకండ్స్ చూడండి. చూడండి అంటే ఏది మీరు కలవాలి అని చెప్పేసేసి ఇట్లా అనుకుంటా చూడండి, కోపం తగ్గాలి అది ఇది అని చెప్పేసేసి. అంతేగాని రివర్స్లో అనుకోమాకండి. రివర్స్లో అనుకోవటం ఏంటక్క అని చెప్పేసేసి మీరు అనుకోవచ్చు. అంటే వాళ్ళు లేకుండా మేము బ్రతకలేకపోతున్నాము, వాళ్ళ గురించే మేము పిచ్చోళం అయిపోతున్నాము, వాళ్ళు లేని లైఫ్ మాకొద్దు అని ఇట్లా ఆలోచించుకోమాకండి. ఇలా ఆలోచించుకుంటే ఏంటంటే ఇప్పటికే మీరు వాళ్ళకు సరెండర్ అయిపోయారు. ఇలా మీరు ఆలోచించుకోవటం వల్ల ఏంటంటే ఇంకా మీరు పూర్తిగా వాళ్ళకు లొంగి నిజంగానే పిచ్చి వాళ్ళు అయిపోయేటటువంటి అవకాశం అనేది ఉంటుంది. కాబట్టి అలా ఎప్పుడు కూడా అనుకోవద్దు. ఏదైనా సరే కుదిరితే పట్టుకోవాలి, మరీ దక్కదు అనుకున్నప్పుడు వదిలేయటం కూడా నేర్చుకోవాలి. కాబట్టి అది కూడా మీరు నేర్చుకోండి. అట్లా వాళ్ళు ఇక తలుచుకొని మాకు రావాలి అని చెప్పేసి మీరు మనసులో తలుచుకోండి. ఎందుకంటే ఇది ఖచ్చితంగా పవర్ఫుల్గా చాలా రిజల్ట్ అనేది చాలామంది చేసి కూడా రిజల్ట్ పొంది ఉన్నారు కాబట్టి చెప్పటం అనేది జరుగుతుందనమాట. అట్లా మనసులో తలుచుకొని మేము కలవాలి, మాకు ఫోన్ చేయాలి, వాళ్ళు మారాలి, వాళ్ళు కూడా మా గురించి ఆలోచించాలని చెప్పేసి మనసులో తలుచుకోండి. ఇక్కడ మీరు తలుచుకుంటుంటే ఏంటంటే మనకి ప్రకృతి పంచభూతాల ద్వారా మనకు సపోర్ట్ కూడా చేస్తాయి అనమాట, మన ప్రేమలో నిజాయితీ ఉన్నప్పుడు. అట్లా వాళ్ళు కూడా మన గురించి ఆలోచించటము, వాళ్ళకు కూడా మనం గుర్తు రావటము, ఇప్పుడు దాకా గుర్తు లేకుండా పట్టించుకోకుండా పడేస్తున్నారు కదా పక్కన, అలా కాకుండా వాళ్ళు కూడా మన గురించి ఆలోచించటము, వాళ్ళకు కూడా ఏంటంటే ఇప్పటిదాకా ఫోన్ చేస్తే మనం తీయని వాళ్ళు కాస్త ఫోన్లు చేస్తే తీసి మాట్లాడటము, ఏదో ఒకటి ఒక చిన్న గొడవే జరగనివ్వండి, లేకపోతే అర్థమన్నా చేసుకొనివ్వండి, ఇట్లా ఏదో ఒకటి ఒక మంచి రెస్పాన్స్ రావటం అనేది చూసి మీరు ఆశ్చర్యపోవటం అనేది జరిగిద్ది అనమాట. మనకి విత్ ఇన్ సెకండ్స్లో రిజల్ట్ రావటం అనేది జరిగిద్ది. అది ఇప్పుడు ఏంటంటే కొంతమంది ఏంటి వెంటనే ఫాస్ట్గా రెస్పాన్స్ అవుతారు, కొంతమంది కొంచెం లేట్ అయ్యిద్ది. ఏది ఎందుకంటే అందరి జాతకాలు అంటే గ్రహాల్లో దోషాలు, వాళ్ళ జాతక రీత్యా ఏదైనా సమస్యలు అనేవి ఉంటాయి, అలాంటి వాళ్ళకి కొంచెం లేట్ అయ్యిద్ది. కానీ రెస్పాన్స్ అనేది మాత్రం ఖచ్చితంగా ఉంటుంది. మీరేం చేస్తారంటే పదే పదే ఫోన్ కల్లే చూసుకోవద్దు, మెసేజ్లు వచ్చినాయా లేదని చెక్ చేసుకోవద్దు, ఇలా చేశామని వాళ్ళకు కూడా చెప్పొద్దు. ఇది మాత్రం చాలా సీక్రెట్గా ఉంచాలి. ఇక మీరు రాత్రి పనుకున్నప్పుడు ఆ పేపర్ని మీ దిండు కింద పెట్టుకొని పనుకోండి. ఇప్పుడు ఫాస్ట్గా రెస్పాన్స్ వచ్చిందనుకోండి, వాళ్ళు ఏం చేస్తారంటే ఆ పేపర్ని తీసేసి ఎక్కడన్నా పారే నీళ్ళల్లో, అంటే ఫ్రెష్గా ఉండేటటువంటి వాటర్లో ఎక్కడన్నా చింపి పడేసేసేయండి. మీకు వెంటనే ఫోన్ కాల్ కనుక వస్తే, రెస్పాన్స్ వస్తే వాళ్ళ దగ్గర నుంచి ఏదో ఒకటి. ఒకవేళ మాకు అట్లా రాలేదక్క, వీళ్ళు మామూలు వాళ్ళు కాదు అని చెప్పేసి అనుకుంటే మీరేం చేస్తారంటే మీరు ఆ పేపర్ని మడత పెట్టేసేసి మీ దిండు కింద పెట్టుకొని కొనుక్కోండి. అట్లా పెట్టుకొని కొనుక్కొని తర్వాత మీకేంటంటే కనీసం ఒక 1 వీక్ వరకు అట్లా ఉంచుకోండి. ఈలోపు ఖచ్చితంగా రెస్పాన్స్ వస్తుంది. ఒకవేళ రెస్పాన్స్ వచ్చినా రాకపోయినా 1 వీక్ తర్వాత మాత్రం తీసి పడేసేసేయండి ఆ పేపర్, ఎందుకంటే ఇంక మీరు ఉంచిన రిజల్ట్ అనేది ఉండదు. కానీ ఖచ్చితంగా 100% మనం ఎప్పుడైనా సరే మంచే కోరుకోవాలి కాబట్టి మనకు వస్తుంది అని చెప్పేసేసి మనం అనుకోవాలి. ఖచ్చితంగా రెస్పాన్స్ అనేది వచ్చింది ఈలోపు. తర్వాత మీరు ఆ పేపర్ని ఎక్కడైనా చింపేసేసి పారే నీళ్ళల్లో పడేసేయండి. దానివల్ల పూర్తి దోషం అనేది పోతుందన్నమాట. కాబట్టి ఖచ్చితంగా ఈ ఏంజల్ నెంబర్ని యూజ్ చేసుకొని మీకు ఇష్టమైన వాళ్ళని మీ దారికి తీసుకొచ్చుకోండి. చాలా చాలా పవర్ఫుల్గా రిజల్ట్ అనేది వచ్చిందనమాట. ఎందుకంటే ఏంజల్ నెంబర్స్ అంటే మనకి సాక్షాత్తు దేవతలకు సంబంధించినటువంటి నెంబర్స్ అనమాట. మనకి ఇక్కడ ఇటు సైడ్ మనం ఎట్లాగైతే దేవతలకు పూజలు చేసుకొని మన బాధలు చెప్పుకుంటూ ఉంటాము, దీపారాధనలు అవి చేసి. అటు సైడ్ ఏంటంటే అటు సైడ్ వాళ్ళకి ఈ ఏంజల్ నెంబర్స్ ఏంటంటే ఈ స్విచ్ వర్డ్స్, ఈ ఏంజల్ నెంబర్స్ ఇలాంటి వాటి వల్ల వాళ్ళు ఏంటంటే వాళ్ళు మనసులో తీరని వాటిని తీర్చుకోవటానికి అలాంటి వాటికి ఈ ఏంజల్స్ నెంబర్స్ అనేవి చాలా పవర్ఫుల్గా యూజ్ అవుతాయి అన్నమాట. కాబట్టి ఏంజల్ నెంబర్స్ అంటే ఎప్పుడు కూడా తక్కువగా ఊహించుకోవద్దు, చాలా చాలా మంచి రెస్పాన్స్ అనేది ఉంటుంది. కాబట్టి ఈ నెంబర్ అనేది చాలా పవర్ఫుల్గా మీకు రిజల్ట్ అనేది వచ్చింది. అలాగే నమ్మకంతో చేయండి, నమ్మకం లేకుండా చేసే వాళ్ళు అయితే చేయొద్దు. ఎందుకంటే మీకు నమ్మకమే లేదు, అలాంటప్పుడు ఇంక మీకు పని ఎలా అయిద్ది? కాబట్టి అలాంటి వాళ్ళు చేయొద్దు. నమ్మకంగా ఉన్న వాళ్ళకు మాత్రం రిజల్ట్ ఖచ్చితంగా వస్తుంది. అర్థమైంది కదా ఏం చేయాలి ఏంటి అనేది. వీడియో నచ్చితే ఒక చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల వీడియో ఇంకొంతమందికి రీచ్ అయ్యి వాళ్ళు కూడా తెలుసుకునేటటువంటి అవకాశం అనేది ఉంటుంది. అంటే మీకు తెలిసిన ఫ్రెండ్స్ ఎవరైనా ఇట్లా ప్రాబ్లమ్స్లో ఉన్న వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళకు కూడా షేర్ చేయండి. మీ ఫ్యామిలీ మెంబర్స్లో కొంతమంది ఉంటారు, వాళ్ళకు కూడా షేర్ చేస్తే ఏంటంటే వాళ్ళకు కూడా యూజ్ అయ్యేటటువంటి అవకాశం అనేది ఉంటుంది. కాబట్టి షేర్ చేయండి. అలాగే ఒక లైక్ ఇచ్చి సపోర్ట్ చేయటం మర్చిపోవద్దు. మరొక మంచి టాపిక్తో మళ్ళీ కలుద్దాం. Bye friends.